ఏం పేరు?
నా పేరు ముత్తులింగం.
ఏం చేస్తుంటారు?
ఏం లేదు, జేసీబీ ఉంది.
జేఎస్ ఆయన మండల పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ అంటాడు.
మండల పార్టీ లేదు, ఏం లేదు, గ్రామ ఒకటే సంఘం అంతే.
ఆహాహా. ఎట్లా గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు వస్తున్నాయి, ఏంది పరిస్థితి అన్న?
అయినాయిగా రెండు మూడు
రెండు మూడు అయినాయి. ఏమేమైనాయి, ఏంది కథ?
సన్న బియ్యం, అదే బస్సు, ఇంకోటి ఏదో ఉండగా ఏం మెల్లమెల్లే చేసుకుంటూ వస్తురుగా.
ఉమ్. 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 మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తారా? రైతు భరోసా పడుతున్నాయా?
పడ్డాయి మొత్తం పడ్డాయి ఐదు ఎకరాల వరకు.
ఎంతమంది పడ్డాయి? అంటే ఎన్ని ఎకరాల వరకు? ఐదు ఎకరాల వరకు. కొంత మూడు ఎకరాల వరకు పడ్డాయి అంటారు మరి.
మా ఇక్కడనైతే మొత్తం పడ్డాయి అందరు కూడా.
ఐదు ఎకరాల వరకు పడ్డాయి. ఐదు ఎకరాల తర్వాత పడలేదు పడలేదు.
పల్లె
రుణమాఫీ
రుణమాఫీ కూడా పడ్డాయి, అయిపోయినాయి అప్పుడే
రుణమాఫీ మరి చాలా వరకు కాలేదు. రెండు లక్షల వరకు మేము రెండు లక్షల పైబడి వాళ్ళకి మళ్ళీ మిత్తి కట్టినా కూడా కాలేదంటున్నారు.
మొత్తం అయినాయి. ఇక్కడ పైన అయితే చేయను అన్నాడుగా, రెండు లక్షల పైన చేయను అన్నాడుగా.
ఉమ్. చేస్తా అన్నారు కదా మరి పైన.
రెండు లక్షల వరకు చేస్తా అన్నాడు, రెండు లక్షల వరకు చేసిండు. మిగతా పైసలు ఎక్స్ట్రా ఉంటే కట్టించుకోరు.
అంటే మిగతా ఎక్స్ట్రా కట్టిన వాళ్ళకు కూడా కాలేదట. అంటే మేము చాలామంది రైతులతో అడుగుతూ ఉంటే చెప్తా ఉన్నారు మరి.
అయిపోయి కొంతమంది ఏమో అంతలే.
ఉమ్.
రెండు లక్షల వరకు అయితే అయిపోయినాయి మొత్తం మీద అయిపోయి
ఉమ్. ఎన్నికలు వచ్చిన హామీలన్నీ అమలు అవుతున్నాయా?
అయితేనే మెల్లగా ఐదు సంవత్సరాల వరకు చేయనడు.
ఆ. <laughs> ఐదు సంవత్సరం వరకు చేస్తారట.
మెల్లగా మెల్లగా మరి బడ్జెట్ లేదు ఆడ, మెల్లగా చేస్తారు.
ఆ. మెల్లగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఐదు సంవత్సరాల కంటే మరి ఇప్పటి వరకు ఉన్న పరి ఇప్పటి వరకు ఎట్లా మరి పింఛన్లు కానీ నాలుగు వేలు పెంచుతా అన్నాడు కదా ఇప్పుడు, సరిపోతలే మా చేతిలో.
ఏంది ఇస్తురుగా, పెంచుతాడేమో మెల్లగా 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 పెంచాలిగా.
మెల్లగా మెల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకుంటూ వస్తారా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకుంటూ వస్తురుగా.
ఓకే, ఏం చెప్తావు ఫైనల్గా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇప్పుడైతే మంచిగా ఉంది. బీఆర్ఎస్ అంతా అద్మానం అయితే కాదు, దోసుకొని తినడం అంత కాదుగా
ఆ. దోసుకొని తిన్నారా వాళ్ళు?
మొత్తం.
ఆ. వీళ్ళు
వీళ్ళేమి ఇంకా తెలియదు, తెలుస్తుంది. ఇంకో ప్రభుత్వం వస్తే మళ్ళీ తెలుస్తుంది వీళ్ళకి అదేందో వాళ్ళ అప్పుడు చెప్తారు వాళ్ళు.
అంతేనా?
<laughs>